హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చేపల పులుసును తలదన్నే ఈ పులుసు కూర ఇలాగ చేసుకొని తిన్నాం అనుకోండి, రుచికి రుచి అలాగే యమ్మీ టేస్టీ అని చెప్పాలి. ఈ చేపల పులుసును తలదన్నే ఈ కూరనండి మనకు ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది ఏంటో కాదండి, చేమదుంపల కూర. సో ఈ చేమదుంపల కూర చేసుకోవటానికి ముందుగా చేమదుంపలను ఉడకపెట్టేసి ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు కొద్దిగా చింతపండు పులుపును తగ్గట్టు నానేసుకోవాలి. ఆ తర్వాత ఉడికిన చేమ దుంపలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఈ కూర చేయటానికి ముందుగా మనము ఈ చేమదుంపల ఉపయోగాలు తెలుసుకుందాము. ఈ చేమ దుంపలండి చాలా పోషకాలు ఉండటంతో పాటు ఫైబర్ అధికంగా ఉంటుంది. విటమిన్ సి, ఈ కూడా ఉండటం వలన స్కిన్కు చాలా మంచిది. అలాగే ఈ చేమ దుంపలు తీసుకోవటం వల్ల మధుమేహము తగ్గుతుంది. అలాగే క్యాన్సర్ అనేది కూడా రాకుండా ఉంటుంది. మోకాళ్ళల్లో గుజ్జు అనేది కూడా పెరుగుతుంది. సో ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చేమ దుంపల కూరను వారానికి రెండు మూడు సార్లు మనము తయారు చేసుకొని తినటం వల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకు చేరుతాయి. సో ఈ కూర చేయటానికి ముందు స్టవ్ మీద కడాయి పెట్టి నువ్వుల నూనె కానీ గ్రౌండ్నట్ ఆయిల్ కానీ వేసి రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా మెంతులు వేసి అవి కూడా వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి కట్ చేసి ఇవి అంతా వేపేసుకొని ఆ తర్వాత ఫ్రెష్గా కట్ చేసిన లేదా మన దగ్గర ఉన్న కరివేపాకు ఒక రెబ్బ వేసుకొని అది వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా తరిగేసి ఒక ఉల్లిపాయను కూడా పొడవుగా సన్నగా తరిగేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ కూర అంతా బాగా ఇంకా రుచిగా రావటానికి అలాగేనండి మన స్కిన్కు ఎంతో బాగా ఉపయోగపడేసి షుగర్ వ్యాధిని అంటే మధుమేహాన్ని తగ్గించడానికి బాగా బాగా ఉపయోగపడే ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న కూర మెంతి కూర. సో ఈ మెంతి కూరను కూడా ఒక కట్ట బాగా నీళ్ళల్లో కడిగేసుకొని వేసుకొని ఈ మెంతి కూర కొద్దిగా వేగిన తరువాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగిన తరువాత ఇక రుచికి సరిపడా కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని సిమ్లో ఒక్కసారి అన్నీ బాగా వేగేలాగా వేపేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తరువాత ఆల్రెడీ ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న చేమదుంపలు వేసి ఇవి కూడా కొద్దిగా వేపేసుకోవాలి. ఆ తర్వాత దీనికి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి సిమ్లో ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ మధ్యలో మనము ఈ చేమదుంపల కూర మరింత రుచిగా ఉండటం కోసము ఒక పది జీడిపప్పులు అలాగే టమోటా ఒకటి తీసుకొని బాగా కడిగేసి ముక్కలుగా చేసేసుకొని ఈ జీడిపప్పు టమోటా కలిపేసి మిక్సీ జార్లో పేస్ట్గా రెడీ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును ఉడుకుతున్న చేమదుంపల కూరలో వేసుకోవాలి. వేసుకున్న ఈ జీడిపప్పు టమోటా పేస్ట్ అంతా బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని దీనిలోకి ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్న జీడిపప్పు పేస్ట్ జార్లో కొద్దిగా వాటర్ అనేది వేసి ఆ వాటర్ను ఈ చేమదుంపల కూరలో వేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఆ తరువాత ఆల్రెడీ అరగంట ముందు నానేసి ఉంచుకున్న చింతపండును బాగా చిదిపేసుకొని కావలసినంత వాటర్ అనేది యాడ్ చేసుకొని, మీకు ఒకవేళ లూజ్గా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి, లేదు కొద్దిగా చిక్కగా కావాలి చేమదుంపల కూర అనుకుంటే కొద్దిగా తక్కువగా వేసుకొని దీనిని ఒక్క ఐదు నిమిషాలు, అంటే చింతపండు పులుపు వాసన తగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి.
ఫైనల్గానండి మీ దగ్గర బిర్యానీ పౌడర్ ఉంటే బిర్యానీ పౌడర్ వేయండి, లేదు అనుకుంటే దించే ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయినా వేసుకోవచ్చు. సో ఇలాగ నేనైతే బిర్యానీ పౌడర్ వేశాను, ఎందుకంటే కూర అనేది చేమదుంపల కూర అనేది ఫిష్ పులుసు కంటే మరింత రుచిగా రావటానికి. ఫైనల్గా ఇక సిమ్లో ఉంచేసి ఆయిల్ అంతా పైకి వచ్చిన తరువాత కొత్తిమీరను కట్ చేసి వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మనము దీనిని వేడివేడి అన్నంలో కానీ లేదు అనుకుంటే చపాతీలో కానీ రోటీలో కానీ రెగ్యులర్గా తీసుకోవటం వలన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ చెప్పాను. ఆ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు చేరుతాయి. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరింత రుచికరమైన రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.